Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మరొక ఉదయకాలాన్ని మనకు అనుగ్రహించి ఆయన కృపలో భద్రపరిచి ఆయన సన్నిధిని మనమందరం ఉండటానికి ఆయన చూపించినటువంటి ఆ కృపను బట్టి, ఆ దయను బట్టి దేవుని స్తుతిస్తూ రండి ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము మొదటి 2 వచనాలను మనము చదువుకొని క్లుప్తంగా ధ్యానం చేద్దాం. మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లటును మిగుల కోపించి రౌద్రుడై యూదులను వెగతాళి చేసి షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను: దుర్బలులైన ఈ యూదులు ఏమి చేతురు? తమంతట తామే ఈ పని ముగిత్తురా? బలులు అర్పించి బలపరుచుకుందురా? ఒక్క దినముందే ముగింతురా? కాల్చబడిన చెత్తను, కుప్పలుగా పడిన రాళ్లను మరలా మైనముగా చేయుదురా? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని పని జరుగుతున్నప్పుడు, దేవుని పరిచర్య జరుగుతున్నప్పుడు ఈ లోకము, లోకనాథులు చాలా విపరీతంగా రెచ్చిపోతూ, ఏమండి మరి దేవుని పనికి ఆటంకపరచాలని రకరకాల ప్లాన్లు చేస్తూ, కుయుక్తులు పన్నుతూ ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. మనకు కనపడుతుంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా. అయితే నిజమైన క్రైస్తవుడు, పరిశుద్ధాత్మను పొందినటువంటి సువార్థికుడు, సువార్థికురాలు, ప్రార్థన పరుడు, ప్రార్థన పరురాలు, దేవుని సైన్యములో చేర్చబడిన వారు ఎవరు వీటిని చూసి భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకని అంటే ఇవి ఈరోజు కొత్తగా జరిగినవి ఏమి కాదు. మన దేవాతి దేవుని యొక్క కార్యాలు జరుగుతున్నప్పుడు ఆరంభము నుండి, ఆదిలో నుండి ఇటువంటి జరుగుతూ వచ్చాయి అనేది లేఖనము మనకు నేర్పించి, మనకు బోధించి, పూర్వతరం వారికి ఈ తెలియటానికి లేఖనాల్లో రాయించి ఉంచారు కదా. పూర్వతరం వారు రాబోయే తరం వారు, పూర్వమందు రాయబడింది రాబోయే తరం వారు గ్రహించటానికి పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచాడని 102వ కీర్తనలో మనకు చదువుకున్నాం, ఇంతకుముందు ధ్యానం చేశాం. కాబట్టి నిజమైనటువంటి దేవుని పిల్లలు క్రైస్తవులు భయపడాల్సిన అవసరము లేదు. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది దేవుని పనిని, దేవుని మందిరాన్ని కట్టకుండా ఆటంకపరుస్తున్నారు. ఇటువంటి వారు ఈ పని ఎలా చేస్తారు, వీళ్ళకంత దమ్ము ధైర్యం ఉందా, వీళ్ళు ఎలా చేయగలరు అని లోపల కుయుక్తులు పన్నుతూ ఇష్టానుసారంగా మరి ఆటంకాలు పరుస్తున్నారు. చూడండి, చదువుకున్న వాక్య భాగంలో నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనంలో, మేము గోడ కట్టుచున్న సమాచారము విని, గోడ కట్టుచున్నారంట. ఎవరు కట్టుచున్నారు? నెహేమియా దగ్గర ఉన్నటువంటి పనివారు, నెహేమియా దగ్గర ఉన్నటువంటి సైన్యము, నెహేమియాతో ఏకీభవించి దేవుని పని జరిగించటానికి పూనుకున్న వారందరూ గోడ కట్టుచున్నారు. ఆ గోడ కట్టుచున్నటువంటి ఆ సమాచారము ఆ వార్త విని, ఆ సమాచారం విని సన్బల్లటు అనే ఒక వ్యక్తి చాలా కోపడ్డాడట. ఎవరు? సన్బల్లటు. ఈ సన్బల్లటు దేవుని రాజ్యానికి, దేవుని మందిరానికి, దేవుని సత్యానికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి. ఎక్కడో ఉన్నటువంటి నెహేమియా వచ్చి ఇక్కడ తుత్తునీయులుగా లేదంటే సమాధులు దిబ్బగా చేయబడినటువంటి ఈ యెరూషలేము పట్టణము, ఈ యెరూషలేము మందిరాన్ని ఇతగాడొచ్చి కట్టడం ఏంటి, ఇతగాడు పూనుకోవటం ఏంటి, ఇతగాడికి సహకరించడం ఏంటి, కొంతమంది అసలు ఎలా చేస్తాడో చూద్దాం అని ఉగ్రుడై కోపము తెచ్చుకొని కోపించి, చాలామంది చూస్తుంటాం ఇంటర్నెట్లో, ఉగ్రులై ఇది ఎలాగా, ఇది ఎందుకు అంటుంటారు. దేవుని పని జరుగుతున్నప్పుడు ఎందుకు వాళ్ళు అలా చేశారు అంటుంటారు. ఇప్పుడు ఎలాగైతే వీళ్ళు కోపించుకొని ఉగ్రత బయట పెడుతున్నారో ఆ రోజుల్లో కూడా ఉన్నారు అనేది మనకు తెలిసిన విషయం కదండి. ఈ సన్బల్లట్టు ఏమైంది ఈయనకి? ఈ సన్బల్లట్టుకు ఏమైందంటే మిగుల కోపించి, అంటే ఉన్న కోపానికంటే ఎక్కువ కోపం తెచ్చుకున్నాడు. మామూలు కోపానికంటే మరి కాస్త రగిలిపోయాడు. ఏమండి? మిగుల కోపించి, మిగుల కోపించి, ఆ తర్వాత మిగుల కోపించటము, రెండోది ఆ కోపంలో రౌద్రుడై, అంటే కాలు రువ్వి పెద్ద పెద్దగా ఇక తన శక్తిని కొలిది రౌద్రుడై. ఏమి జరిగిందయ్యా నీకు అంటే, పరిశుద్ధ దేవుని పని జరుగుతున్నప్పుడు దుష్టుడు సన్బల్లటును రెచ్చగొట్టి ఒళ్ళంతా పులకింపచేసి కేకలు వేసి ఎర్రి కేకలు పెట్టి అందరికీ రోషం తెచ్చడానికి రౌద్రత కలిగి ఏంటంటే ఉక్రోషం చూపిస్తున్నటువంటి సన్బల్లటు రౌద్రుడై అన్నమాట ఏంటంటే, యూదులను ఎగతాళి చేసి, ఏం చేశాడంట? యూదులను ఎగతాళి చేసి. ఈ రోజుల్లో సువార్థికులను ఎగతాళి చేస్తున్నారు. ఏమండి? సువార్థికులను ఎగతాళి చేస్తున్నారు, క్రైస్తవులను ఎగతాళి చేస్తున్నారు, దేవుని ఎగతాళి చేస్తున్నారు, దేవుని ప్రాణత్యాగాన్ని ఎగతాళి చేస్తున్నారు, యేసయ్య సిలువను ఎగతాళి చేస్తున్నారు. సిలువ మీద మేకులతో మానవుల యొక్క పాపాలు పత్రముగా రాయబడినటువంటి పత్రాలు తీసుకుపోయి సిలువకు దగ్గర కొడితే యేసయ్య 3 మేకులు పీక్కలేకపోయాను, ఆయన దేవుడు ఎలాగ ఎగతాళి చేస్తున్నారు అంటే ఈ లోక సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగు చేసి సత్యమును గ్రహించకుండా కొంతమందిని రెచ్చగొడుతుంది ఈ లోక సంబంధమైన దేవత. ఆ రోజు సన్బల్లటును రెచ్చగొట్టి అంటున్న మాట ఏంటంటే, యూదులను ఎగతాళి చేసి సోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను. ఇట్లనెను ఏమన్నాడు? ఇట్లనెను ఎట్లు అన్నాడు అంటే,
దుర్బలులైన
దుర్బలులు అయిన ఈ యూదులు ఏమి చేయుదురు?
ఈ యూదులు ఏమి చేయుదురు?
ఏ బలులంట?
దుర్బలు
దుర్బలులు అంటే ఎందుకు గొరకాని వారు, దుర్బలులు, బలము లేని వారు, శక్తి లేని వారు, ధనము లేని వారు. ఏమండి, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఏ కోర్టుకి వెళ్ళినా వాదించుకొని గెలుచుకొని రాలేని వారు. ఎందుకు అంటే అధికారం వాళ్ళది, అధికారులు వాళ్ళు. ఏమండి, కేసు పెట్టినా ఎఫ్ఐఆర్ చేయకుండా ఆపగలిగిన వారు వారు. కాబట్టి అసలు వీళ్ళ వల్ల ఏమైంది? వీళ్ళు బలహీనులు, వీళ్ళు దుర్బలులు. ఈ దుర్బలులైనటువంటి ఈ యూదులు ఏమి చేయగలరు? అసలు ఏం చేత అయితేని వీళ్ళని పట్టుకొని అతడు అంతగా చేస్తున్నాడు అని ఏం చేశాడంటే,
ఏమి
ఇట్లా నేను దుర్బలులైన ఈ యూదులు ఏమి చేతురు? తమంతట తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించి
బలపరుచుకుందురా?
బలపరుచుకుందురా?
ఒక దినమందు
ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్త కుప్పలుగా పడిన రాళ్లను మరలా మైనముగా
బలమైనవిగా బలమైనవి
బలమైనవిగా చేయుదురా? ఏమంటాడు చూడండి, కాల్చబడిన చెత్త కుప్పలుగా పడి ఉన్న రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా అని ఎగతాళి చేస్తున్నాడు. అయితే మన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన దేవుడు పట్టించుకుంటే సమస్తము జరిగించి ముగించగలిగినటువంటి ఆ బలమైనటువంటి సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దావీదు ప్రార్థన చేసినప్పుడు దావీదు ప్రార్థన దేవుడు ఆలకించాడు.
యిర్మీయా ప్రార్థన చేసినప్పుడు యిర్మీయా ప్రార్థన దేవుడు ఆలకించాడు. హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించాడు. నెహేమియా ప్రార్థన చేసినప్పుడు నెహేమియా ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి సమయం పరిగెడుతుంది కాబట్టి ఈ విషయాన్ని నేను ఇక్కడ ఆపుతున్నాను. మళ్ళీ రేపు ఉదయకాలం ఈ ధ్యానాన్ని కంటిన్యూస్ చేసి కంక్లూజన్కి వచ్చేద్దాం. కనుక ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే, ఆ రోజుల్లో అడ్డగించే వాళ్ళు ఉన్నారు, ఈ రోజుల్లో అడ్డగించే వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో ఆనాటి నెహేమియా లాంటి బలము, ధైర్యము, ప్రార్థన ధరించుకొని మరి కార్యాలు జరిగిస్తే దేవుడు అద్భుతంగా నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకించి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అద్భుత కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఒక్క మాట చూసి సరే సమయం అయిపోయింది కాబట్టి ప్రార్థన చేసుకొని మనము మిగతాది రేపు ఖచ్చితంగా ఈ వాక్యం మీదనే మనం కొంత వివరించుకుందాం. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధులు, ప్రేమ తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, నెహేమియా ఆనాడు ఎలాగైతే పాడైపోయినటువంటి యెరూషలేమును, అయ్యా దిబ్బగా మారినటువంటి యెరూషలేమును, మందిరాన్ని చూసి దుఃఖించి ఏడ్చి రాజు దగ్గర నైనా గోడ కడుతున్నప్పుడు ఆనాడు నైనా ఈ లోక సంబంధమైన దేవత సన్బల్లటు తన స్నేహితులు ప్రేరేపించి అడ్డగించడానికి ఎగతాళి చేస్తున్న విషయాలు కొన్ని మాతో మాట్లాడారు. ఈరోజు కొంతమంది ఎగతాళి చేస్తున్నారు. అయ్యా పూర్వం నుంచి జరిగినవే, కానీ భయపడక ప్రార్థన పరులై ప్రభు నీ పని చేయడానికి అందరినీ బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.